శుభమాన్ వాళ్ళు పెళ్లి చేసుకుంటే పెళ్లి కొడుకు ఎలా ఉంటే నీకెందుకు, పెళ్లి కూతురు ఎలా ఉంటే?
ఏమో వాళ్ళని చూస్తే నాకు అదే పాట గుర్తుకొచ్చింది పాన్నే.
తప్పు తప్పు.
ఇంకాస్త ముందుకెళ్ళాను సార్ ఏడ్చుకుంటూ. మీరు వెళ్ళకండి, నేను వెళ్ళాను.
నువ్వా?
మా రంగమ్మ ఉంది కదా అవ్వ, అదే మా నాగమణి వదిన వాళ్ళ అమ్మమ్మ, ఆ ఆవిడ పుట్టినరోజుకు కేక్ కటింగ్ చేస్తుంటే పాట పాడితే కేక్ ఇచ్చుకొని కొట్టారు సార్.
రంగమ్మవా? అవును, నూట ఇరవై ఏళ్ళు. ఆ బర్త్డే నేను పాట పాడేవా?
అవును సార్.
ఏం పాట?
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, లోకమెన్నడేమో చీకటాయలేహే, వాలిపోయే పొద్దు.
రజనీ అమ్మ కడుపు మాడ. నూట ఇరవై ఏళ్ళు బ్రతికిన సుబ్బమ్మ పుట్టినరోజు చేసుకుంటే రాలిపోయే పువ్వ వాడిపోయే పువ్వ అంట.
ఏం మహేష్ అన్న, నూట ఇరవై సంవత్సరాల తర్వాత ఆ పువ్వు ఇంకా వికసించాలి రాలిపోకుండా.
సరే కానీ ఇవన్నీ నేను ఒక సిట్ పెట్
ఇది కూడా పక్కన పెట్టండి సార్. ఇంకాస్త ముందుకెళ్ళాను సార్. ముందుకెళ్తే మా ఎదురింటి ప్రవీణ్ లేడు, ప్రవీణ్ పక్కింటి సరోజతో లేచిపోయాడు సార్.
లేచిపోయాడా?
అందరు బాధలో ఉంటే అక్కడికి వెళ్ళి పాట పాడుతూ
ఏ పాట?
లేచిపోయారు. అందరు బాధలో ఉన్నారు సార్. నేను వెళ్ళాను సార్, విషయం చెప్పాను సార్. ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది గుండె గుబ. ఏం సార్
ఎగిరిపోతే ఎంత బాగుంటుందని పాడింది. ఆడేమో పెళ్ళావు లేచిపోయిన బాధలు ఆడు ఉన్నాడు, లేచి నిన్ను లేకపోతే వేసింది. ఇది చాలా తప్పు.
మిమ్మల్ని చూస్తుంటే నాకు ఇంకో పాట గుర్తుకొస్తుంది సార్.
నన్నా
మిమ్మల్ని చూస్తే పొరపాటు మీరు పోతే ఒక మంచి పాట పాడినారు.
పోతేనా? సరే పోయాను అనుకో, ఏం పాట పాడతావు?
భలే మంచి రోజు, పసందైన రోజు, అప్పారావు పోయిన.
పళ్ళు రాలిపోతా బ్లడీ ఈడియట్. మరి ఇలాంటి పాటలు పాడితే కొడతారా నరుగుతారా నిన్ను?
కొట్టారు సార్ చప్పట్లు.
కొట్టారా? ఇలా ఇలాంటి ఇలాంటి thank you thank you so much అండి, thank you.
Thank you so much. So Apparao గారు, ఎంతసేపు మనం ఎంటర్టైన్మెంట్ చేయడమేనా, మనం కూడా ఎంటర్టైన్మెంట్ అవ్వాలి కదా కదా.
అవ్వాలి.
కావాలంటే ఒక చిన్న గేమ్ ఆర్గనైజ్ చేద్దాం. సో వాళ్ళని పిలిపించి ఒక చక్కటి ఎంటర్టైన్మెంట్ మనం కూడా పొందేద్దాం.
నువ్వును మీ చెల్లి ఆడిస్తారా?
ఆడిస్తాం సార్.
ఇద్దరు కలిపి గేమ్స్తో పాటు నన్ను కూడా ఆడించండి.
సార్ ఆయిల్ అయిపోయి ఆరేళ్ళు అయింది సార్, ఇంకా మీరే మారుతారు. పాండి సార్ వెనక్కి పట్టుకో అమ్మా, రెడీ. సో ఒక నేను అందంగా ఉన్నాను అనుకున్న ఒక నలుగురు హ్యాండ్సమ్స్ స్టేజ్ మీదకి రారా. మీరు వచ్చారనుకో ఇక్కడ స్టేజ్ తో వదిలేస్తా, లేదనుకో నేను అక్కడికి వస్తే ప్రతి ఒక్కరిని ఆడేసుకుంటా. మీకేం కావాలో చెప్పండి. సో ఓకే, నలుగురు మాత్రమే రారా స్టేజ్ పైకి నేను అందంగా ఉన్నాను అనుకున్న వాళ్ళు. సో ఆ దేవేంద్రన్న, అలాగే శివకుమార్ గారు, రావాలి రావాలి, చందు గారు, చందు గారు అని చందు గారు, శివకుమార్ గారు, చందు గారు,
రామచంద్రి సార్, సార్.
రండి రండి.